ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
మీరు ఇంటర్వ్యూలలో ఒకసారేమో ప్రకాశం జిల్లా ఏమో గు- కనిగిరి ఆ, అని చెప్తున్నారు.
కనిగిరి.
ఒకసారేమో గుంటూరు స్కూల్లో చదువుకున్నాను అంటున్నారు. అది క్లారిటీ ఇస్తారని మా ప్రేక్షకులకు.
చిన్నప్పుడు ఎక్కడో ఏదో ఊర్లో, తర్వాత స్కూల్లో చేరే టైంకి వేరే ఊరు వెళ్ళి ఉంటాం కదండి. మధ్యలో ఏదో ఊర్లు తి- తిరగకూడదా ఇంకేమి? అంత అంత ఇల్లీగల్.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
Different different places, schooling Guntur, college.
Okay, మీ దగ్గరికి కొంతమంది లాయర్లు వచ్చారు కదన్న. నూట ఎనభై మూడు ఎకరాల దుర్గం చెరువును నలభై మూడు ఎకరాలు చేసిరు అని మీరు కేసు వేసినట్టున్నారు కదా. లాయర్లు వచ్చారు, వాళ్ళు ఏం మాట్లాడారు, ఏం కేసు పెట్టారు, అది ఎంతవరకు వచ్చిందన్న?
లీగల్ ఆస్పెక్ట్స్ నాకు పెద్దగా తెలియవండి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. అది ఎట్లా ప్రొసీజర్, అది ఎలా జరుగుతుంది, అది ఎట్లా అచీవ్ చేయాలి, దానికి ఏం చేయాలి, ఆ- ఆ- ఆ వర్క్ ఇప్పుడు కోర్ ఫోకస్ అదే జరుగుతుంది ఇప్పుడు.
దుర్గమ్మ పెద్ద కొడుకును నేను అనేసి చెప్పారు మీరు. ఇప్పుడు దుర్గమ్మ చెరువు మొత్తం కబ్జా అయిపోయింది, ఇక్కడ మొత్తం బిల్డింగ్లు కట్టిండే. నేను ఇక్కడికి వచ్చింది రెండు వేల సంవత్సరంలో వచ్చిన, టూ థౌజండ్లో ఇటు వచ్చింటే
వేసేసాడు, బాగా వేసేసాడు.
పెద్ద అడవులు గుట్టలు అవన్నీ ఉంటే బండి రావడానికి కూడా లేకుండా చిన్న చిన్న దారులు ఉంటే ఆ దారులలో నేను వచ్చి చూసినప్పుడు చాలా పెద్ద అడవులు ఉండేవి. ఇప్పుడు ఇంత ఇంత పెద్ద బిల్డింగ్లు కట్టినాడు. ఇంకో కొన్ని రోజులైతే మీరు కూర్చున్న ప్లేస్తో పాటు ఇదంతా కూడా కబ్జా అయిపోతుంది. ఇప్పుడు మీరు కేసు వేసినంత మాత్రాన దుర్గమ్మ చెరువును ఆపేస్తారంటారా? ఈ గుట్టలాన్ని కబ్జా చేయరంటారా?
కొటేషన్ చెప్తుంటే మాత్రం వినలేం. కొటేషన్లా? అది కూడా స్టార్ట్ చేస్తాడు.
ఆ, వాటికి మీరు మ్, మీకే ఇన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, నాకు కూడా ఇం- ఇంకొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్, జస్ట్ ఆన్సర్స్ కాకుండా సొల్యూషన్స్, ఆ సొల్యూషన్స్ రావడానికి ఏం చేయాలి?
కాంపెన్సేట్ చేయాలా? I don't know.
సగం సగం పనులన్నీ హాఫ్ నాలెడ్జ్తో చేయకండి రా.
Compensate చేయాలా?
ఏం చేసినాను?
నో, సొల్యూషన్స్ కోసం మనం ఏం చేయాలి? I'm interested in working towards you know solution.
Hats off, ఒప్పేసుకున్నావు. నటనలో నీ తర్వాత ఎవడైనా.
ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చేసి ఆ దుర్గం చెరువు వాటర్ తాగితే నేను కూడా తాగుతాను, ఇలా తీసుకొని గ్లాస్లో తీసుకొని తాగుతాను, ఒకసారి చూడండి అందులో డ్రైనేజీ కలిపేశారు అని అంటున్నారు. ఒకవేళ సీఎం గారు లేకపోతే అలా మినిస్టర్లో ఎవరైనా చూసి వాళ్ళు వచ్చిర్రు అనుకోండి, మీరు వెళ్తారా? వెళ్ళి మీరు చెప్పిన మాట మీద నిలబడతారా?
I'm ready any time. Yeah, not just this, even Hussain Sagar, any time. Yeah, I'm ready.
Dilsukh Nagar నుంచి బేగంపేట ఒక అమ్మాయి వచ్చేది అని చెప్పారు, అది నిజమా అబద్ధమా?
అంటే నాకు అర్థం కాలే.
అమ్మాయి అయ్య బాబోయ్.
ఆపే బాబాయ్, ఏముంది?
ఒక లవ్ స్టోరీ ఉందనేసి ఒక ఇంటర్వ్యూలో అడిగితే, దిల్సుఖ్ నగర్ నుంచి ఒక అమ్మాయి బేగంపేటలో నేను ఉన్నప్పుడు అక్కడ వరకు వచ్చి వెళ్ళేవారు, ఇష్టం లేకుండానే వచ్చేవాళ్ళ అనేసి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. కాకపోతే దిల్సుఖ్ నగర్ అనే పేరు చెప్పలేదు, దిల్ అని ఆపేశారు. నేను దిల్సుఖ్ నగర్ అని యాడ్ చేస్తున్నా.
ఓరి దీని అసలు.
అది ఎంతవరకు కరెక్ట్ మీరు చెప్పండి.
అది ఎప్పుడో ఎందుకండి, దానివల్ల ఏంటండి ప్రపంచానికి ఉపయోగం? నాకే అసలు మెమరీలోనే లేదు, అదేదో ఫ్లోలో వచ్చింది. ఏమో maybe no, I have no right to talk about somebody's identity or reveal somebody's name. I'm nobody.
నేను చెప్పకండి, నిజమా అబద్ధమా అన్నది చెప్పండి అంతే.
వాళ్ళకి లేదు. ఏ
ప్రేక్షకులు మీకు ఇప్పుడు అభిమానులు చాలా ఉన్నారన్న, అందరు కోరుకుంటారు మీరు ఎక్కడ పుట్టారు, ఏ ఊరు, అమ్మ నాన్న ఎవరున్నారు, అన్నదమ్ములు ఎంతమంది ఉన్నారు, మీకు లవ్ స్టోరీస్ ఎన్ని ఉన్నాయి, అన్నీ తెలుసు తెలుసుకోవడం కోసం మీ ఫ్యాన్స్ వెయిటింగ్. ఏ ఒక్క ఇంటర్వ్యూలో కూడాను కామెంట్లలో చూస్తే వాళ్ళు అదే అడుగుతున్నారు. మీరు వాళ్ళకు ఒక క్లారిటీ ఇచ్చిర్రు అనుకోండి, వాళ్ళు నెక్స్ట్ దాంట్లో క్వశ్చన్స్ రేజ్ చేయరు కదా అన్న.
నాకు కూడా క్లారిటీ ఇవ్వండి అయ్యా. ఎవరయ్యా ఫ్యాన్స్ అంత, ఎవర్రా మీరంతా? నేను ఏదో చేసుకుంటున్నాను, నాకు వర్కౌట్ అవుతుంది, నన్ను వదిలేయండి. నా వల్ల ఇప్పుడు నేను నా మాటల వల్ల మీకేంటి ప్రయోజనం? మీకు కనీసం మీకేమన్నా ఏమన్నా ప్రయోజనం ఉందా?
మీ మాటల వల్ల ఇన్స్పిరేషన్ అయ్యి మిమ్మల్ని మీ గురించి తెలుసుకోవాలని.
నా గురించి నాకే ఇంట్రెస్ట్ లేదు, నా పాస్ట్ గురించి నాకే ఇంట్రెస్ట్ లేదు, దానికి మీకెందుకు అంత ఇంట్రెస్ట్? నేను చెప్పాల్సిన అవసరం ఏంటి? ఏదో క్వశ్చన్ అడిగేస్తే నేను చెప్పాల్సిన అవసరం నాకేంటి బేసికలీ?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.